సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య. హిందూ పురాణం ప్రకారం ఈ పండుగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా ప్రజలు వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా కొలుస్తారు. ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక కథ ఉంది. పూర్వం మగధ రాజ్యంలో కుండిన నగరం అనే పట్టణంలో చారుమతి అనే ఒక సాధ్వి ఉంది. ఆమె సద్గుణములకు మెచ్చి ఆదిలక్ష్మి కలలో ప్రత్యక్షమయ్యి, చారుమతి, నేను నీ సద్గుణములకు మెచ్చి తిని, నీకు ఏ వరం కావాలో అడుగు, నేను నీ కోరికను తీరుస్తాను అని చెప్పి మాయమైపోతుంది. వరలక్ష్మీదేవి తన కలలో కనిపించిన విషయం చారుమతి తన భర్తకి చెబుతుంది. అలాగే ఈ విషయం ఊరిలోని స్త్రీలందరికీ తెలుస్తుంది. ఊరిలోని స్త్రీలు, చారుమతి అందరూ కలిసి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. అలాగే ప్రజలు వరలక్ష్మీదేవి చుట్టూ మూడు ప్రదక్షిణాలు తిరగగా వారికి సకల సంవత్సర ముద్దులు అవుతారు. అప్పటి నుండి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం స్త్రీలు మొదలుపెట్టారు. వరలక్ష్మి వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన స్త్రీలు చేయడం వల్ల వారికి వారి సౌభాగ్యానికి మేలు జరుగుతుంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ.
జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.